కుటుంబ సభ్యులు నీలకంఠరెడ్డి లాంటి సమర్థుడైన అధికారి పదవి విరమణ చేయడము నిజంగా ఒకవైపున బాధాకరం. కారణం ఏమంటే నీతిగా, నిజాయితీగా, సమర్థవంతంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండి పనిచేసే అధికారులు దొరికేది చాలా అరుదు. మరి ముఖ్యంగా తహసీల్దార్లు చాలా తక్కువగా ఉన్నారు మన సత్యసాయి జిల్లాలో. ఈ సమయంలో ఇంకా 4 ఏళ్ల పాటు, ఇంకా ముందు కూడా మనం అధికారంలో ఉండే అవకాశం ఉన్నది. ఇటువంటి అధికారులు ఉంటే చాలా బాగా ఉండేది. అయినప్పటికీ కొన్ని నిజ జీవితంలో తప్పవు. ఒక మనిషి యొక్క జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టాలు కొన్ని ఉంటాయి. పుట్టుక, చావడము, అదేవిధంగా ఉద్యోగం రావడము, పదవి విరమణ, పెండ్లి, ఈ 5 అతి ముఖ్యమైన ఘట్టాలు. ఎవరైతే ఉద్యోగంలో చేరతారో తప్పకుండా పదవి విరమణ చేయడం కూడా 100కి 100 రూపాయలు జరుగుతుంది. అదేవిధంగా ఒక మనిషి పుట్టిన తర్వాత చావక తప్పదు. కాబట్టి ఇటువంటి ముఖ్యమైన ఘట్టము వచ్చింది. దీనికి ఇంతమంది రావడం నిజంగా చాలా ఆనందకరం అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఒకటి ఏ అది.
ఆత్మీయతను పెంచే ఒక మానవతా విలువలు ఉన్న ఒక పెద్ద మనిషిలాగా చూశాను ఎప్పుడు కూడా. ఏది కూడా ఆమె హోదాను మర్చి ఏ చిన్న విషయంలో కూడా ఇలా ఇష్యూ ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేది అని నన్ను కూడా అడిగేది. తర్వాత మా కార్యాలయానికి సంబంధించింది కానీ లేదా ఏదో జనరల్ ఇష్యూస్ కానీ మేడం ఇలా ఉంది అంటేనే నాకు సంపూర్ణంగా సపోర్ట్ చేసింది మేడము. మా కార్యాలయంలో ఎలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా, లేదా నా నుంచి వాస్తవంగా చెప్పాలంటే ఏదైనా రిపోర్ట్స్ కొంచెం మేము డిలే చేయడం వల్ల నా కారణంగా జాయింట్ కలెక్టర్తోనూ కలెక్టర్తో మేడం మాట అనిపించుకుంది, కానీ నా మీద అయితే ఒక కంప్లైంట్ కూడా చేయలేదు మేడం. నేను ఈ విషయంలో మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను madam. Thank you very much. అంతేకాదు, భవిష్యత్తులో నా నుంచి మీకు ఎలాంటి ఏ అవసరం ఉన్నా కూడా 24x7 ఎప్పుడైనా నా సర్వీసెస్ అవైల్ చేసుకోవచ్చు madam. Thank you very much.